AP liquor scam విచారణ ముమ్మరంగా జరుగుతోంది. లిక్కర్ కేసులో A49గా ఉన్న Anil Chokra కు కోర్టు రిమాండ్ విధించింది. షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి ముడుపులు సిండికేట్కు బదిలీ చేయడంలో అనిల్ కీలక పాత్ర పోషించాడని రిమాండ్ రిపోర్టులో SIT పేర్కొంది. Raj Kasireddy, ముప్పిడి Avinash Reddy ఆధ్వర్యంలో అనిల్ వసూళ్లకు పాల్పడినట్లు SIT తేల్చింది. Adani Distilleries నుంచి 18 కోట్లు, లీలా డిస్టిలరీస్ నుంచి 20 కోట్లు, Spy Agro నుంచి 39 కోట్లు వసూలు చేసినట్లు రిమాండ్ రిపోర్టులో SIT పేర్కొంది. 77 కోట్లు వసూలు చేసి 4 షెల్ కంపెనీలకు బదిలీ చేసి అలాగే అక్కడి నుంచి మరో 32 షెల్ కంపెనీలకు మళ్లించినట్లు పేర్కొంది. SIT దర్యాప్తులో 25 షెల్ కంపెనీలను అడ్రస్తో సహా SIT గుర్తించింది. మద్యం కేసు నగదును Anil Chokra బులియన్ మార్కెట్లోకి చేర్చినట్లు పోలీసులు ఆధారాలు సంపాదించారు. Anil Chokra కు కోర్టు ఈ నెల 21 వరకు రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు అతన్ని విజయవాడ జైలుకు తరలించారు.